దగ్గుపాటి ఫ్యామిలీకి నాంపల్లి కోర్టు భారీ షాక్. దక్కన్ కిచెన్ హోటల్ కూల్చివేత నగ కేసులో ఎఫ్ఐఆర్ నమోదు. పూర్తి విచారణ జరపాలని ఫిలింనగర్ పోలీసులకు ఆదేశాలు జారీ చేసిన నాంపల్లి పదిహేడవ నెంబర్ కోర్టు. సిటీ సివిల్ కోర్టులో అంశం పెండింగ్లో ఉండగా ఎలాంటి చర్యలు తీసుకోవద్దన్న హైకోర్టు ఆదేశాలు కూడా బేఖాతరు చేస్తూ దక్కన్ కిచెన్ హోటల్ను కూల్చివేసిన దగ్గుపాటి కుటుంబానికి నాంపల్లి కోర్టు షాకిచ్చింది. దక్కన్ కిచెన్ హోటల్ కూల్చివేతలో కోర్టు ఆదేశాలున్నా పాటించకుండా దౌర్జన్యం చేసిన దగ్గుపాటి కుటుంబంపై ఎఫ్ఐఆర్ నమోదు చేసి సమగ్ర విచారణ జరపాలని నాంపల్లిలోని పదిహేడవ నెంబర్ కోర్టు ఫిలింనగర్ పోలీసులను ఆదేశించింది. అయితే కోర్టు ఆదేశాలతో శనివారం ఎఫ్ఐఆర్ నమోదు చేసిన పోలీసులు విచారణ చేపట్టారు. దీంతో ఫిలింనగర్లోని దక్కన్ కిచెన్ హోటల్ అక్రమంగా కూల్చివేసిన ఆరోపణలపై హీరో దగ్గుపాటి వెంకటేష్, నిర్మాత సురేష్ బాబు, హీరో రానా, హీరో అభిరామ్పై శనివారం ఫిలింనగర్ పోలీసులు four forty eight, four fifty two, four fifty eight, one twenty B సెక్షన్లపై case నమోదు చేసి ఎఫ్ఐఆర్ నమోదుతో విచారణ చేపట్టారు. గతంలో ఎమ్మెల్యే కొనుగోలు చేసిన అంశంలో బాధితుడు నందకుమార్కు చెందిన దక్కన్ కిచెన్ హోటల్ అంశంలో దగ్గుపాటి కుటుంబంతో స్థలం వివాదం చెలరేగింది. దీంతో నందకుమార్ సిటీ సివిల్ కోర్టులో కేసు వేశారు. దీంతో ఈ విషయం కోర్టు పరిధికి చేరింది. కాగా రెండు వేల ఇరవై రెండు నవంబర్లో జీహెచ్ఎంసీ సిబ్బంది బౌన్సర్లతో కలిసి హోటల్ను పాక్షికంగా ధ్వంసం చేశారు. ఈ అంశంలో యథాతథ స్థితి కొనసాగించాలని, సదరు స్థలంలో ఎలాంటి చర్యలకు దిగొద్దన్న హైకోర్టు ఆదేశాలను కూడా లెక్క చేయకుండా రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో హోటల్ను దగ్గుపాటి కుటుంబం దౌర్జన్యంతో పూర్తిగా కూల్చివేసింది. దీంతో మళ్లీ నందకుమార్ వీరిపై కేసు నమోదు చేయాలని కోరుతూ నాంపల్లి కోర్టుకు వెళ్లగా శనివారం ఈ కేసులో దగ్గుపాటి కుటుంబంపై కేసు నమోదు చేసి విచారణ చేయాలంటూ ఫిలింనగర్ పోలీసులకు ఆదేశాలు జారీ చేసింది. కోర్టు ఆదేశాలను ఉల్లంఘించిన హీరో వెంకటేష్, సురేష్ బాబు, రానా అభిరామ్లు తన తనకు చేసిన అన్యాయంపై కోర్టులో నందకుమార్ ఏండ్లుగా పోరాడుతున్నారు. కాగా శనివారం పదకొండున నాంపల్లిలోని పదిహేడవ నెంబర్ కోర్టు దగ్గుపాటి కుటుంబంపై కేసు నమోదు చేసి విచారణ జరిపించాలని, కోర్టు ఆదేశాల ఉల్లంఘనపై తగిన చర్యలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేసింది.